హలో అందరికీ, ఈరోజు వీడియో వచ్చేసి నల్లేరు కాడలతో టొమాటో పచ్చడిని ఏ విధంగా తయారు చేయాలో చూపిస్తాను. ఫస్ట్ దానికంటే ముందైతే నల్లేరు కాడని ఏ విధంగా క్లీన్ చేసుకోవాలి, అది ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో కూడా చూడాలి కదా. పల్లెటూరులో అయితే ఈ నల్లేరు కాడ చాలా ఎక్కువ దొరుకుతుంది. అది కూడా పొదల్లో, గట్ల మీద, చెరగట్ల మీద ఎక్కువ దొరుకుతుంది కదా. సిటీలో కొంచెం అరుదు కాబట్టి నేను మా ఇంటికి వెళ్ళినప్పుడు పనిమాల ఒక చిన్న మొక్కను తీసుకొచ్చి నేను మా కుండీలో పెట్టేశాను. ఇది పెట్టేసి ఆల్మోస్ట్ ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ అవుతుంది. కొంచెం పెద్ద కాడ అయింది. సో దానికోసం అయితే చట్నీ కోసం మాత్రమే దీన్ని తెంపేసి ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. ఈ కాడని ఫస్ట్ టైం కట్ చేస్తున్నా కదా, కొంచెం బాధగా అనిపించింది, అయ్యో ఇంత మొక్కను కట్ చేస్తున్నానని. అందుకే చాలా లేతగా ఉంది కాడ. ఈ కాడను అయితే నేను కట్ చేసే ముందు నేను కవర్లో వేసుకుంటున్నాను. నేను లాస్ట్ టైం అయితే ఈ nalleru pachadi చేసేటప్పుడు చాలామంది చెప్పారు చేతులకి ఆయిల్ రాసుకో, లేకపోతే చాలా దురద వస్తుందని. నేను ఆయిల్ రాసుకున్నా కూడా చాలా అంటే చాలా దురద వచ్చింది. అమ్మో, హాఫ్ అన్ అవర్ పైన ఉంది ఆ దురద, చచ్చిపోయిన అసలు ఎంత దురద అంటే చన్నీళ్ళలో పెట్టుకున్నా, వేడి నీళ్ళలో పెట్టినా, లేకపోతే చేతి మొత్తానికి ఐస్ వాటర్లో పెట్టుకున్నా కూడా పోలేదు, అంత టూ మచ్ దురద ఉంది. సో మీరైతే ఆయిల్ కాకుండా చేతికి గ్లౌజెస్ కానీ లేకపోతే ఈ విధంగా కవర్స్ కానీ అంటే క్లోజ్ పెట్టుకుంటే చాలా మంచిది. లేకపోతే దురదకు సిద్ధంగా ఉండాలంతే. మీరైతే గ్లౌజెస్ కూడా ఎప్పుడు మన దగ్గర ఉండవు కదా, సో అందుకని easy way అంటే కవర్స్ మాత్రమే. నేను సెకండ్ హ్యాండ్ కూడా నేను ఆయిల్ ఏం అప్లై చేయలేదు, అంటే కొంచెం నీట్గా క్లీన్ చేద్దాము, దానికి ఉన్న జిగురు అది కొంచెం టచ్ అయితే చాలా దురద, జిగురు టచ్ చేయకుండా చేద్దామని పెట్టుకున్నాను. కానీ మొత్తానికి అంటుకుంది, కొంచెం దురద అయితే వచ్చింది. నేను తర్వాత ఆయిల్ రాసుకున్నాను ఆ చేతికి కూడా. సో రెండు చేతులకి ఈ విధంగా ఆయిల్ పెట్టుకుని మనం ములక్కాడని ఆ పైన పీలు ఏ విధంగా తీస్తామో సేమ్ అలానే తీసుకోవాలి. ములక్కాడ కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి ఈజీగా వచ్చేస్తుంది. ఇవి కనుక కొంచెం లేత కొన్ని అనుకోండి, లోపల ఉన్న పార్ట్ కూడా వచ్చేస్తుంది బయటికి. నిదానంగా స్లోగా తీసుకుంటే ఆ పైన ఉన్న పీచు మొత్తం ఈజీగా బయటకు వచ్చేస్తుంది. ఈ విధంగా క్లీన్ చేసుకున్న తర్వాత వాటిని ఉప్పు వాటర్లో వేసి ఒక టూ త్రీ మినిట్స్ అలా ఉంచేసుకోవాలి. లేకపోతే ఉప్పు వాటర్లో వేసేసి వాష్ చేసుకుని పక్కన పెట్టేసుకున్నా కూడా దానిలో ఉన్న ఆ కొంచెం జిగురుదనం కూడా పోతుంది. చేతికి గ్లౌజెస్ కానీ ఆయిల్ కానీ లేకపోతే కవర్స్ కానీ ఈ మూడిట్లో ఏదైనా పెట్టుకోవాలి. కానీ ఆయిల్ పెట్టుకున్నా కూడా లైట్గా దురద వస్తుంది, చాలా జాగ్రత్తగా ఉండాలి. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే పొరపాటున కూడా ఈ కాడని కట్ చేసేటప్పుడు పక్కకు మాత్రం అస్సలు రానివ్వద్దు. ఈ విధంగా చక్కగా ఉప్పు వాటర్లో వేసి వాష్ చేసేసుకోవాలి. ఉప్పు వాటర్లో వేసి వాష్ చేసుకున్న తర్వాత కూడా ప్లెయిన్ వాటర్తో కూడా ఒకసారి వాష్ చేసుకోవాలి. వీటిని చిన్న చిన్న ముక్కలా కట్ చేసుకోండి, లేతకుంటే కాబట్టి ఈజీగానే కట్ అయిపోతుంది. చూసారు కదా, ఈ విధంగా చిన్న చిన్న ముక్కలా కట్ చేసిన తర్వాత ఒక ప్యాన్ తీసుకుని అందులోకి రెండు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసి వేడి చేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు పల్లీలు, ఒక టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకుని వేయించేసుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి అవి కాస్త వేగిన తర్వాత మీరు తినే కారం బట్టి, అంటే మీకు చట్నీ ఎంత క్వాంటిటీ కావాలో దాన్ని బట్టి గ్రీన్ మిర్చి వేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ వేయించేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి వేయించేసిన తర్వాత గ్రీన్ మిర్చి మీద అక్కడక్కడ మచ్చలాగా పడతాయి, ఆ మాత్రం సరిపోతుంది, అంతకుమించి ఎక్కువ వేయించొద్దు. ఆ విధంగా వేయించేసిన తర్వాత దీనిలోకి మనం కట్ చేసి పెట్టుకున్న నల్లేరు ముక్కలు ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకొని మంచిగా వేయించేసుకోవాలి. మిర్చిని ఏ విధంగా వేయించుకుంటామో అదే మాదిరి నల్లేరు ముక్కలను కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఈ ముక్కల్లో కొన్ని వాటర్ బయటకు వచ్చేస్తాయి. ఆ తర్వాత మాత్రమే టమాటాని వేసుకోవాలి. నల్లేరు ముక్కని మాత్రం పచ్చి పచ్చిగా అసలు తీయొద్దండి, కొంచెం లైట్గా దురద ఉంటుంది కదా, సో అందుకని అది పోవాలంటే ఆయిల్లో కొంచెం వేగాలి. అవి కూడా వేగిన తర్వాత ఇందులోకి ఒక రెండు మూడు టమాటోలు, పెద్ద పెద్దగా ఉన్న టమాటోలు కట్ చేసుకుని ఇందులోకి వేసేసుకుని ఇవి కూడా వేయించేసుకోవాలి. టమాటో కొంచెం మెత్తబడిన తర్వాత ఇందులోకి మీరు తినే సాల్ట్ని బట్టి కాసంత సాల్ట్ కానీ లేకపోతే కల్లుప్పు కానీ వేసుకోవాలి. ఆ తర్వాత కొంచెం అంత పసుపు వేసుకొని మరోసారి వేయించేసుకోవాలి. మనం దీనిలో ఉప్పు యాడ్ చేసాం కదా, ఉప్పు వేసిన తర్వాత ఈ టొమాటో ముక్కలు ఇంకా చాలా సాఫ్ట్ అయిపోతాయి. సో అందుకోసం అయితే దీని మీద మూత పెట్టారనుకోండి, ముక్క మగ్గుతుంది, లోపల కల్లా చక్కగా cook అవుతుంది. ఇంక ఈ విధంగా చక్కగా మగ్గిన తర్వాత ఒకసారి ఇటు తిప్పేసుకుని ఈ ముక్కలు మొత్తం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రం మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. నేను ఈ పచ్చళ్ళలోకి చింతపండు ఏం వాడుకోవట్లేదు. ఇంకా మీకు పులుపు కావాలనుకునే వాళ్ళు కొంచెం చింతపండు యాడ్ చేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ముక్కలు మొత్తం చక్కగా మెత్తబడిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి యాడ్ చేసి మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మీకు నచ్చినట్లయితే చింతపండు యాడ్ చేసుకో, లేకపోతే ఏం అక్కర్లేదు. చింతపండుతో పాటు కాస్తంత వెల్లుల్లిపాయ రెబ్బలు, కాస్త అంటే కొంచెం ఎక్కువ ఉంటేనే మంచి స్మెల్ వస్తుంది పచ్చడికి. ఒక స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుంటే మంచి స్మెల్ వస్తుంది. జీలకర్ర వెల్లుల్లిపాయ అయితే ఈ రెండు కంపల్సరీ ఉంటేనే పచ్చడికి అసలు సిసలైన టేస్ట్ వస్తుంది. మీరు మిక్సీ పట్టేసిన తర్వాత మిక్సీ బ్లేడ్స్కి కింద లాస్ట్లో ఒక సన్న దారంలాగా ఉంటుంది అక్కడక్కడ, అది నల్లేరు ఈనెలు అవి. అదేం కాదండి, ఎందుకంటే అది అంతా నల్లేరు అలానే ఉంటుంది కదా. ఈ విధంగా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ఈ పచ్చడి నేరుగా అయినా వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి యాడ్ చేసుకుని తింటే బాగుంటుంది. ఇంకా మీకు మంచి ఫ్లేవర్ కావాలి, ఇంకా ఇంకా కొంచెం టేస్టీ కావాలంటే దీన్ని ఒక్క స్పూన్ ఆయిల్తో పోపు పెట్టేసుకుంటే ఇంకా అద్భుతంగా ఉంటుంది. పోపు కోసం అయితే, తాలింపు కోసం అయితే తాలింపు దినుసులు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇందులో కాస్తంత ఇంగువ యాడ్ చేసుకుంటే కూడా ఇంకా ఇంకా చాలా బాగుంటుంది.
ఈ విధంగా పోపు మొత్తం అయిపోయిన తర్వాత ఇందులోకి మిక్సీ పట్టుకున్న పచ్చడి మొత్తాన్ని వేసేసి ఒక టూ త్రీ మినిట్స్ ఇలా వేయించేసుకుంటే కమ్మని స్మెల్ వస్తుంది. వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యి యాడ్ చేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ నల్లేరు అయితే ఎముకల్ని ఉక్కులాగా చేయాలంటే ఇది మాత్రమే అంత బాగా పనిచేస్తుందంటే కాళ్ళ నొప్పులకి కీళ్ళ నొప్పులకి అయితే చాలా బాగా పనిచేస్తుందండి. మీరు రెగ్యులర్ కాకపోయినా సరే మంత్లీ వన్స్ కానీ వీక్లీ వన్స్ కానీ కంపల్సరీ తినండి. చాలా అంటే చాలా లాభాలు ఉన్నాయి దీనిలో. ఈ పచ్చడి వేడి వేడి అన్నంలోకి కాస్త నెయ్యేస్తుంటే బాగుంటుంది. దానికి తోడు అన్నంలో కాకపోయినా సరే ఇడ్లీ, వడ, దోశలకైనా ఇంకా ఇంకా చాలా బాగుంటుంది. కాస్త నెయ్యి వేసుకుని తినండి, ఇంకా అంతే, సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీరు కూడా చాలా బాగుంటుంది. Thank you.